సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బసంతనగర్ వర్కర్స్ క్లబ్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకులు కందుల సంధ్యారాణి హాజరై విజేతలకి బహుమతులను ప్రదానం చేశారు ప్రథమ బహుమతి అనుష ద్వితీయ బహుమతి శిరీష తృతీయ బహుమతిని లావణ్యకు అందజేశారు ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండేషన్ నిర్వాహకులు రాము వెంకటేష్ హరీష్ భార్గవ్ విజన్ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు కవిత परम मानसा सीपल्ली रजिता तिपाणी मनीषा कीर्ति, अनन्या प्रिया जय श्री राम भारत माता की अंदर की नमस्कार ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు రేపు భోగి పండుగని మనం జరుపుకుంటా ఉన్నాం ఆ తర్వాత సంక్రాంతి కనుమ పండగకు సంబంధించి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము మరి సంక్రాంతి పండుగని పురస్కరించుకొని ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెద్దలు గౌరవనీయులు ఈ ప్రాంత ముద్దుబిడ్డ ఐఏఎస్ నరస నరహరి గారి సహకారంతో ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్న సోదరులు రామన్న వారి కుటుంబ సభ్యులు ఇంకా వేదికపైనటువంటి మిత్రులు సోదరిమణులు అంతా కూడా కలిసి మహిళల కోసం ఈరోజు ఏదైతే అయోధ్యలో మందిర నిర్మాణాన్ని పూర్తి చేసుకొని ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం ఇరవై రెండవ తేదీన ఉన్నది పెద్దలు గౌరవనీయులు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి సహకారంతో ఇరవై రెండవ తేదీన ప్రాణ ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాము మరి దాన్ని పురస్కరించుకొని వాళ్ళ మహిళలందరికీ కూడా ముగ్గుల పోటీలని బసంత్ నగర్లో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరంగా భావిస్తూ మరి మహిళలంతా కూడా పండగ పనులు ఉన్నప్పటికీ వదిలిపెట్టి ఈరోజు ఎంతో ఉత్సాహంగా ఇక్కడ ముగ్గుల పోటీలలో పాల్గొనడం జరిగింది మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఏ పండుగైనా ఏడాదిలో వచ్చే ప్రతి పండుగని మహిళలు ఒకటి రెండు రోజులు మాత్రమే జరుపుకుంటారు కానీ సంక్రాంతి పండగ అంటే నెల రోజులు కూడా ఎంతో సంతోషంగా ఎప్పుడెప్పుడో మనం చిన్న చిన్నప్పటి నుండి వేసినటువంటి ఆ ముగ్గులన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటా ప్రతిరోజు కూడా ఇళ్ళ ముందు వేసుకుంటా ఉంటాము పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తారు ఇంట్లో ఇల్లాలి ముగ్గు ద్వారానే ఇంటి ముందు చూడమని అంటారు ఇంట్లో వా ఇల్లు ముందు వాకిళ్ళు చూసి ఇల్లాల యొక్క గొప్పదానాన్ని చెప్పచ్చు అని చెప్పి పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు ముగ్గు అనేది మన సంస్కృతి తెలంగాణ సంస్కృతి సైన్స్తో ముడిపడి ఉన్నటువంటి పండగ ఇది సంక్రాంతి పండగ అది ఎందుకంటే హేమంత ఋతువులో సూర్యుడు భూమికి దూరంగా ఉంటాడు క్రిములు ఇళ్ళల్లోకి చేరి అనేక అనారోగ్యాలకి గురైతే ఉంటారు ఈ నెల రోజులు కూడా ఉదయాన్నే ఆవు పేడతోటి కల్లాపి జల్లి పసుపుతోటి గడపలకి పసుపుని పెట్టి మనం ఈ ముగ్గేయడం వల్ల క్రిమి కీటకాలు మన దగ్గరికి దరిచేయడం అనేది ఒక సైంటిఫిక్గా ప్రూవ్ అయితే ఇది శాస్త్రీయంగా కూడా పురాణం నుండి కూడా మనం ఎంతో ఇష్టంగా మహిళలంతా ఐక్యతతోటి జరుపుకునే పండుగ రైతులకి ముఖ్యంగా ఇది పెద్ద పండగ మనం సంక్రాంతి పండగ అని పిలిచినప్పటికీ రైతులంతా దీన్ని పెద్ద పండగని సంబోధిస్తారు ఎందుకంటే వాళ్ళు ఆరు కాలం కష్టపడి పండించినటువంటి రైతులు పండించినటువంటి ధాన్యం ఇళ్లకి చేరే సమయం కాబట్టి దీన్ని పెద్ద పండగని పెద్దవాళ్ళంతా కూడా రైతులు భావిస్తూ ఉంటారు మరి సంక్రాంతి రోజున పండించినటువంటి ధాన్యాన్ని ఆ ముగ్గులో పోసి రైతు తన సంతోషాన్ని అందరితో పంచుకుంటూ ఉంటాడు కాబట్టి దీనికి ఒక చరిత్ర ఉన్నది ఇంటి ముందు గొబ్బెమ్మలు పెడతాం మనం రేగిపళ్ళు ఇతరత్ర అన్ని కూడా మనము ఆ గొబ్బెమ్మలో వేసి మరి ఏమన్నా పిల్లలకి కూడా భోగి స్నానం చేపిస్తూ ఉంటాం భోగి పళ్ళతో దిష్టి చేస్తూ ఉంటాం అంటే అన్ని రకాలుగా శాస్త్రీయంగా సైంటిఫిక్గా సంక్రాంతి పండుగ అనేది గొప్పగా మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము మరి ముఖ్యంగా ఇంతకుముందు జరుపుకున్న పండుగలకి ఇప్పుడు జరుపుకునే పండుగకి అత్యంత ప్రాధాన్యత ఉన్నది ఎందుకంటే దశాబ్దాల కాలం నాడు మనం ఎదురు చూస్తున్నటువంటి అయోధ్యలో రామ మందిర నిర్మాణం ప్రాణప్రతిష్ఠ శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం అనేది నిజంగా కూడా చరిత్రలో ఫౌండేషన్ అలాగే పెద్దలు గౌరవనీయులు ఐఏఎస్ నరహరి గారికి వేదిక నుండి మహిళలందరి తరఫున నేను ప్రత్యేకంగా మీ అందరి చప్పట్ల ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను